హాయ్, హలో, నమస్తే. నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈరోజు వీడియోలో ఒక రెండు రకాల రెసిపీస్ అయితే నేను మీతో షేర్ చేస్తానండి. రెండు రకాల పులావ్ రెసిపీస్ అని చెప్పొచ్చు. చాలా ఈజీగా ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడైనా, టైం లేనప్పుడైనా చాలా ఈజీగా చికెన్ మటన్ కర్రీస్లోకైనా అలాగే రైతాలోకైనా చాలా పర్ఫెక్ట్గా ఉండే ఈ రెండు రకాల పులావ్స్ అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేస్తాను. అలాగని టైం కూడా ఎక్కువేం పట్టదండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. నేనైతే ఒక 2 గ్లాసుల బాస్మతి రైస్ని అయితే తీసుకున్నాను. ఈ 2 గ్లాసుల బాస్మతి రైస్ని అయితే తీసుకొని బాగా వాష్ చేసుకొని ఒక గంట ముందలైతే నానబెట్టుకున్నాను. ఇవైతే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను టొమాటో పులావ్ అన్నాను కదండి. ఈ టొమాటో పులావ్కి అరకిలో వరకు టొమాటోలను తీసుకున్నాను. అలాగే పావు కిలో వరకు ఉల్లిపాయలను తీసుకున్నాను. ఇవి కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ రెసిపీని కుక్కర్లోనే చేస్తున్నామండి. కుక్కర్ పొయ్యి మీద పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల గీనైతే వేసుకుంటున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని కూడా యాడ్ చేశాను. ఇది కొంచెం వేడయ్యాక హోల్ గరం మసాలా మొత్తాన్ని అయితే తీసుకోవాలి. చెక్క, మొగ్గ, రాతి పువ్వు, షాజీరా, అనాస పువ్వు, ఇలాయచి, కడిపత్తా అన్నీ తీసుకొని ఈ విధంగా ఆయిల్లో వేసుకోవాలి. 2 పచ్చిమిర్చిని కట్ చేయకుండా తుంపులుగా చేసుకుని వేసుకోవాలి. కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసుకొని చిట్టపట్టలాడేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని అయితే యాడ్ చేయాలి. ఇవి తిప్పుకుంటూ మగ్గించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తగినంత రాళ్ల ఉప్పునైతే వేస్తున్నానండి నేను. అదే కళ్ళు ఉప్పు వేసుకొని చిటికెడు పసుపు బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం మెత్తగా అయ్యి దగ్గర పడేంత వరకు కలుపుకున్న తర్వాత దీంట్లోకి తగినంత కారాన్ని కూడా యాడ్ చేయాలి. తగినంత కారం వేసుకొని ఒకసారి తిప్పుకున్న తర్వాత కొంచెం గరం మసాలా పౌడర్, నేను హాఫ్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని అయితే వేస్తున్నాను. ఇంతేనండి, ఇంకేమైతే యాడ్ చేయటం లేదు. ఇది ఒకసారి బాగా కలుపుకొని గుప్పెడు కొత్తిమీరనైతే వేసుకోవాలి. ఇది కూడా కలుపుకున్న తర్వాత ఒక గుప్పెడు పుదీనా ఆకులు కూడా వేసుకోవాలి.
ఇలా వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసుకోవాలి. నేను 2 గ్లాసులకి 3 గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. అప్పుడే పర్ఫెక్ట్గా వాటర్ అనేది సరిపోతుంది. ఎక్కువ యాడ్ చేస్తే మెత్తగా అయిపోతుంది, బాస్మతి రైస్కి అంత పట్టవు కదా. ఈ మసాలా అంతా బాగా పట్టిన తర్వాత ఇప్పుడు వాటర్ని అయితే యాడ్ చేద్దాం మనం. నేను ఈ గ్లాస్ కొలతతో తీసుకున్నాను, అందుకని ఈ గ్లాస్తో 3 గ్లాసుల వాటర్ని అయితే వేసుకుంటున్నాను. ఈ పాయింట్లో ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకోండి ఒకసారి. మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో 2 విజిల్లు వచ్చేంత వరకు చూసుకోవాలి. 2 విజిల్లు వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి నేను మీకు చూపిస్తానండి. ఇప్పుడు వీటితో నేను రైతా చేస్తున్నాను. చూడండి, 2 విజిల్లు వచ్చాయి, అయిపోయాయి కదా. ఇప్పుడు ప్రెషర్ పోయిందా లేదా అని చూసుకున్న తర్వాత మూత తీసి నేను మీకు చూపిస్తున్నాను. చూడండి, ఎంతో పర్ఫెక్ట్గా కొంచెం స్పైసీగా కొంచెం పుల్లగా ఉండే పులావ్ అయితే టొమాటో పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఈ పులావ్ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కంపల్సరీగా షేర్ చేసుకోండి, ఎలా వచ్చిందా అని. ఇప్పుడు దీన్నైతే నేను రైతాతో ఇందాక చూపించాను కదా, రైతా చేస్తున్నానని, రైతాతో సర్వ్ చేసుకున్నానండి. చాలా చాలా బాగుంది, టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉందనే చెప్పొచ్చు. నేను ఇప్పుడు ఒక మటర్ పన్నీర్ పులావ్ అయితే నేను మీతో షేర్ చేస్తానండి. ఇది కూడా సింపుల్గా టేస్టీగా కొంచెం రిచ్గా చాలా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఈ పులావ్ కూడా ట్రై చేయవలసిన రెసిపీ. ఇంకెందుకండి, ఈ పులావ్ను కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేస్తాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ పులావ్కి ఈ గ్లాస్తో 3 గ్లాసుల బియ్యాన్ని అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా వాటర్ని పోసుకొని ఇవి కూడా బాగా కడుక్కొని ఒక గంట ముందర నానపెట్టేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి 3 ఉల్లిపాయలు, 2 టమాటాలు, 4 పచ్చిమిర్చి, ఒక గిన్నెడు గ్రీన్ పీస్, ఒక పావు కిలో వరకు పన్నీర్ తీసుకున్నాను. ఇప్పుడు వీటిని అన్నిటినీ మనం కట్ చేసుకోవాలి. పన్నీర్ ముక్కలు అయితే కొంచెం పెద్ద సైజుగానే కట్ చేసుకోవాలి. పులావ్స్లోకి బిర్యానీస్లోకి అయితే కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకుంటేనే బాగుంటుందండి. ఉల్లిపాయలు టమాటాలు కూడా మనం కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం.
ఈ విధంగా మొత్తం కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు పన్నీర్ ముక్కలకైతే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకొని బాగా ఈ ముక్కలకన్నిటికీ పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద బాండిల్ పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు అనుకోండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పన్నీర్ని అయితే వేయించుకుందాం. ఈ విధంగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకొని మనం ఒక గిన్నెలో పెట్టుకుని పక్కనైతే పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే బండిల్లో తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను కొంచెం గీ కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి బాగా కరిగిపోయిన తర్వాత హోల్ గరం మసాలా మొత్తాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. చెక్క మొక్క, షాజీరా, కడిపత్తా మొత్తాన్ని అయితే యాడ్ చేసి ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం వేగేంత వరకు మనం ఫ్రై అయితే చేసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత గ్రీన్ పీస్ని అయితే యాడ్ చేయాలి. ఇవి ఆయిల్లో బాగా ఫ్రై అయితే అవ్వనివ్వాలండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని అయితే వేసుకోవాలి. తగినంత ఉప్పు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా, కొంచెం జీరా పౌడర్, కొంచెం ధనియా పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక గుప్పెడు కొత్తిమీర పుదీనాని వేసుకొని కొంచెం పెరుగునైతే వేసుకోవాలి. ఇవి మొత్తం కలిసేంత వరకు ఉంచుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని అయితే వేసుకోవాలి. ఇది కూడా ఈ మసాలాలలో బాగా వేగనివ్వండి. తర్వాత మనం బియ్యాన్ని అయితే యాడ్ చేద్దాం. బియ్యాన్ని యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోకి 3 గ్లాసులకి 3.5 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఎక్కువసేపే నానేయండి బియ్యం. నేనైతే ఈ వాటర్ని అయితే వేరే పొయ్యి మీద పెట్టుకుని మరగబెట్టుకోవాలి. చూడండి, బాగా తెరలగాగుతున్నాయి కదా. ఇప్పుడు ఈ వేడి వేడి వాటర్ని అయితే ఈ బియ్యంలో పోసుకోవాలి. పోసుకొని ఉప్పు సరిపోయిందా లేదా అని సరిచూసుకోండి.
ఇలా కలుపుకొని బాగా ఉప్పు సరిపోయిందా లేదా అని సరి చూసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు హై ఫ్లేమ్లోనే బాగా ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత నేను మీకు చూపిస్తున్నానండి. చూడండి, సగం అయితే బాయిల్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పాయింట్లో మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని 5 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకు స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మళ్ళీ చూపిస్తున్నాను నేను. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కస్తూరి మెతిని అయితే వేసుకోవాలి. కస్తూరి మెతిని వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇంకొక 5 నిమిషాలు స్లో ఫ్లేమ్లో, పూర్తి స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే సరిపోయిందండి. చూడండి, ఎంతో టేస్ట్ అయిన గ్రీన్ పీస్ పులావ్ అయితే రెడీ అయిపోయింది కదా, పన్నీర్ పులావ్. నచ్చిందా వీడియో? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయటం ఖచ్చితంగా మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ మాకెంతో సపోర్టింగ్గా ఉంటుందండి. మీరు ఖచ్చితంగా లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. ఇంకొక వీడియోతో మీ ముందుంటుంది మీ Tirumala. Thank you for watching. Bye bye, take care.